Delhi liquor కుంభకోణంలో అరెస్టైన kalvakuntla kavita ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్న విషయం తెలిసిందే. ఈడీ కవితను అరెస్టు చేసిన నాటి నుండి న్యాయస్థానాల వేదికగా ఈ కేసు నుంచి బయటకు రావడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తున్న కవిత ఈ కేసులో పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయారు. ఇప్పటివరకు బెయిల్ కోసం ఆమె చేసిన ప్రయత్నాలన్నీ బూడిదలో పోసినట్లుగా అయ్యాయి. కవితను జైలు నుంచి బయటకు తీసుకురావడం కోసం కవిత కుటుంబం ప్రయత్నాలు చేస్తూనే ఉంది. కానీ ఆ ప్రయత్నాలకు దర్యాప్తు సంస్థలు బ్రేకులు వేస్తూనే ఉన్నాయి. కవిత బెయిల్ కోసం ఎప్పుడు కవిత తరపు న్యాయవాదులు న్యాయస్థానాన్ని ఆశ్రయించినా ఈడీ, సిబిఐ కవిత కేసులో కొత్త విషయాలను వెలుగులోకి తీసుకువచ్చి ఆమెకు బెయిల్ ఇవ్వొద్దని బలంగా వాదిస్తున్నాయి. ఇదిలా ఉంటే కవిత జైలుకు వెళ్లిన తొలినాళ్లలో కవిత కేసుపైనే ఎక్కువగా ఫోకస్ చేసిన మాజీ మంత్రి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన KTR మధ్యలో Telangana రాష్ట్రంలో జరిగిన లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కవితను కలిసేందుకు వెళ్లలేదు. మళ్లీ ఇంతకాలానికి తిహార్ జైల్లో ఎమ్మెల్సీ కవితతో KTR ములాఖత్ అయ్యారు. కవిత యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. కవిత ఆరోగ్యాన్ని గురించి వాకాబు చేశారు. ధైర్యంగా ఉండాలని చెప్పిన KTR కేసు నుండి బయటకు తీసుకురావడానికి కావాల్సిన ప్రయత్నాలు చేస్తున్నామని, ధైర్యంగా ఉండాలని కవితకు భరోసానిచ్చారు. ఇదిలా ఉంటే మరోపక్క Delhi లిక్కర్ కుంభకోణంలో కవితకు జూలై 3వ తేదీ వరకు జ్యుడిషియల్ రిమాండ్ను పొడిగించారు. అంతేకాదు, సిబిఐ నమోదు చేసిన కేసులో ఈ నెల 21వ తేదీ వరకు కవితకు రిమాండ్ విధిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేశారు. కవిత రిమాండ్ పొడిగిస్తూ పోతున్న రౌజ్ అవెన్యూ కోర్టు సిబిఐ కేసులో రిమాండ్ పొడిగించినట్లుగా సిబిఐ ప్రత్యేక కోర్టు గత విచారణ సమయంలో వెల్లడించింది. మద్యం కేసులో కవిత పాత్రపై సిబిఐ సప్లిమెంటరీ ఛార్జిషీట్ దాఖలు చేసిన నేపథ్యంలో మళ్లీ కవిత కేసులో విచారణను జూలై 6వ తేదీన చేపడతామని సిబిఐ స్పెషల్ కోర్టు స్పష్టం చేసింది. జైల్లో చదువుకోవడానికి కొత్తగా 9 పుస్తకాలు కావాలని కవిత అడగగా ఆమె అభ్యర్థనను పరిగణలోకి తీసుకున్న రౌజ్ అవెన్యూ కోర్టు అందుకు అంగీకరించింది.